శ్రీమతి రామానుజాయ నమః. భగవద్ బంధువులారా, ఈరోజు మనం శఠకోపము అనే విషయాన్ని తెలుసుకుందాము. మనము ఏ వైష్ణవ ఆలయానికి వెళ్ళినా మనకు శిరస్సు మీద శఠకోపాన్ని ఉంచుతారు. ఈ శఠకోపాన్ని ఎందుకు ఉంచుతారో ఇప్పుడు మనము తెలుసుకుందాము. శఠకోపులు, శఠారి, శఠజిత్ ఈ మూడు శఠకోపానికి సంబంధించిన పేర్లు. శఠకోపులు అంటే శఠ అనే వాయువును కోపించిన వారు. శఠ హరి అంటే శఠ అనే వాయువును తరిమి కొట్టిన వారు. శఠజిత్ అంటే శఠ అనే వాయువును జయించిన వారు. వీరు ఎవరు అంటే మన నమ్మాళ్వార్లు. వీరు తిరుక్కురుగూర్ అనే స్థలములో అవతరించిన వారు ఈ నమ్మాళ్వార్లు. వీరు ఆళ్వార్లు అందరికీ తలైవర్ అంటే నాయకులు. ఆళ్వార్లు అందరూ వీరికి శరీర భాగాలుగా ఉంటారు. ఈ నమ్మాళ్వార్లు మనకు అనుగ్రహించిన ప్రబంధము తిరువాయ్మొళి. దీనిని మోక్ష గ్రంథము అంటారు. ఎవరైతే ఈ ప్రబంధాన్ని అనుసంధానం చేస్తారో లేక తమ గృహాలలో దీనిని అనుసంధానం చేయించుకుంటారో వారికి ఈ లోకములో పొందవలసిన సుఖాలు, సంపదలు, ఆనందాలు అన్నీ వచ్చి రోగాలు, బాధలు పోయి మరణించిన తర్వాత మోక్షాన్ని కూడా సిద్ధింప చేసుకుంటారు ఈ దివ్య ప్రబంధంతో. అటువంటి దివ్య ప్రబంధాన్ని మనము ప్రతి ఒక్కరము విధిగా నేర్చుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉన్నది.
ఒక శిశువు గర్భంలో ఉన్నప్పుడు ఆ పెరుమాళ్ళు ఆ శిశువుకు ప్రత్యక్షమయ్యి ఒక వీడియోను చూపిస్తారట. ఆ వీడియో ఏమిటంటే, ఈ జన్మ వరకు ఎన్ని జన్మలు ఎత్తావు, ఎన్ని పాపాలు చేశావు, ఎన్ని పుణ్యాలు చేశావు, ఎందుకు మోక్షాన్ని నువ్వు సాధించలేదు, ఎందుకు ఆ పెరుమాళ్ళను నువ్వు చేరలేదు, ఈ జన్మలని ఎత్తుతూ ఈ సంసార సాగరంలో పడి ఎందుకు బాధపడుతున్నావు అని ప్రశ్నించి, ఈ జన్మలోనైనా కనీసము ఒక ఆచార్యులను ఆశ్రయించి తిరుమంత్రము, ద్వయమంత్రము, చరమ శ్లోకాలను ఉపదేశంగా పొంది వాటిని అనుసంధానము చేసి ధ్యానము చేసి ఆ పరమపదానికి చేరుకోవలసినదిగా ఆ శిశువును ఆదేశిస్తాడట. ఆ శిశువు కూడా దానికి అంగీకరించి, ఇక ఈ గర్భవాస దుఃఖాలను అనుభవించలేను, నీ దగ్గరకు చేరుతాను స్వామి అని వాగ్దానం చేస్తాడు. అయితే ఎప్పుడైతే ఆ గర్భం నుంచి బయటపడతారో అప్పుడు ఆయనకు శఠ అనే వాయువు ఆవహించి ఈ ప్రతిజ్ఞలు, ఈ పరమాత్మ, ఈ పెరుమాళ్ళు, ఈ పరమపదము అన్నీ మర్చిపోయి క్వా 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 అంటూ ఏడ్చుకుంటూ భూమి మీద పడతాడు. క్వా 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 అంటే అర్థం ఏమిటంటే, నేను ఎక్కడ ఉన్నాను, నేను ఎక్కడ ఉన్నాను, నేను ఎక్కడ ఉన్నాను అని రోధించటమే. అలాగే కాకి కూడా కా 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 అంటూ తిరుగుతూ ఉంటుంది రోదిస్తూ. దాని అర్థం ఏమిటంటే, ఇవన్నీ శాశ్వతము కావు, ఇవన్నీ శాశ్వతము కావు, ఇవన్నీ శాశ్వతము కావు అని కా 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 అంటుంది. శిశువు క్వా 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 అని నేనెక్కడ ఉన్నాను, నేనెక్కడ ఉన్నాను, నేనెక్కడ ఉన్నాను అని రోదిస్తూ ఉంటారు. ఇవి అర్థాలు. ఒకనాడు పరమపదంలో పెరుమాళ్ళు దివ్య ప్రబంధాన్ని ఆస్వాదిస్తూ ఎవరైతే ఈ దివ్య ప్రబంధాన్ని అనుసంధానం చేస్తారో వారికే నేను మోక్షము ఇస్తాను, వేరే వారికి ఇవ్వను అని అన్నాడట. దానితో నమ్మాళ్వార్లు కలత చెంది, స్వామి, ఈ దివ్య ప్రబంధము తమిళ్లో ఉన్నది, ఎంతమందికి తమిళ్ తెలుసు? వేరే భాషలో ఉన్నవారు మరి మోక్షాన్ని ఎలా సంపాదిస్తారు అని ప్రశ్నించినప్పుడు, స్వామి, అవన్నీ నాకు అనవసరము, ఎవరైతే ఈ దివ్య ప్రబంధాన్ని అనుసంధానం చేస్తారో వారికే మోక్షము అని చెప్పి వెళ్ళిపోయారట. అప్పుడు నమ్మాల వాళ్ళు ఏం చేయాలో తోచక ఆలోచించి ఆలోచించి చివరకు ఆ నమ్మాల వాళ్ళే పాదాలుగా అవతరించి ఆ స్వామి యొక్క చరణాల ముందు ఉన్నారట. కాబట్టి ఆ స్వామి యొక్క చరణాలే ఈ నమ్మాల వాళ్ళు అని మనం గ్రహించాలి. ఎప్పుడైనా ఒక వైష్ణవ ఆలయానికి వెళ్ళినప్పుడు ఆ స్వామి పాదాలను, అంటే వెంకటేశ్వర స్వామి ఆలయం అయితే వెంకటేశ్వర స్వామి పాదాలుగా ఉన్నవారు అక్కడ నమ్మాళ్వార్లు, అదే శఠకోపము. కన్నన్ ఆలయానికి వెళితే కన్నన్ ఒక్క పాదాలు ఆ నమ్మాళ్వార్లు. ఏ వైష్ణవ ఆలయానికి వెళ్ళినా అక్కడ ఉన్న స్వామి యొక్క పాదాలు నమ్మాళ్వార్లు, అదే శఠకోపము. మరి నమ్మాళ్వార్ల ఆలయానికి వెళ్ళినప్పుడు అక్కడ మనకు రామానుజులు ఉంటారు వారి పాదాలుగా. నమ్మాళ్వార్ల యొక్క పాదాలు రామానుజులు, భగవద్ రామానుజుల యొక్క పాదాలు మొదలి ఆండాన్. తర్వాత అవి నమ్మాల వాళ్ళ యొక్క పాదాలుగా రామానుజులు, రామానుజుల యొక్క పాదాలుగా మనవాళ మామునులు ఉన్నట్టుగా తెలుస్తున్నది. కాబట్టి పెరుమాళ్ళ యొక్క పాదాలు నమ్మాళ్వార్లు, నమ్మాళ్ళ వాళ్ళ యొక్క పాదాలు రామానుజులు, రామానుజుల యొక్క పాదాలు మొదలియాండాన్ మనవాళ మామునులు. వీటిని మనకు శిరస్సు మీద ఉంచుతారు.
ఆ విధంగా శిరస్సు మీద ఉంచినప్పుడు మనకు నమ్మాల వాళ్ళ సంబంధం కలుగుతుంది. ఆ నమ్మాల వల్ల సంబంధం కలిగినప్పుడు పాసురముల సంబంధం కూడా మనకు కలుగుతుంది. ఆ విధంగా మనకు మోక్షము లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలయానికి వెళ్ళినప్పుడు విధిగా శటగోపాన్ని తన శిరస్సు యందు ఉంచుకోవలసిందిగా ప్రార్థిస్తున్నాము. జై రామానుజ, జై జై రామానుజ.